తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ను సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వాన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిందని సిపిఐ సీనియర్ నేత కె నారాయణ అన్నారు. ఇంత గొప్పగా నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన అభినందనలు తెలియజేశారు. సమ్మిట్తో దాదాపు ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినట్లు తెలుస్తుందని చెప్పారు. గ్రామీణ ప్రాంతాలకు, వ్యవసాయ రంగానికి ప్రాధాన్యం ఇస్తూనే ఇండస్ట్రియల్ అభివృద్ధికి సమన్వయం చేసుకోవాలని సూచించారు సిపిఐ నేత నారాయణ.
ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కేబినెట్ చాలా చురుగ్గా పనిచేసింది. ఈ గ్లోబల్ సమ్మిట్ రెండు రోజుల పాటు ప్రతిష్టాత్మకంగా జరిగింది. ఇది రకరకాల పద్ధతులు వస్తాయి. అయితే ఈ గ్రౌండ్ గుర్తుపెట్టుకోవాల్సింది అంటే గ్రామీణ ప్రాంతం, తర్వాత వ్యవసాయ రంగం, దీన్ని సమన్వయం చేసుకుంటూ ప్రయారిటీగా ఉంటూ ఇది ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ వస్తే బాగుంటుంది. కానీ లేదంటే ఒక పక్క ప్లస్ ఒక పక్క మైనస్ రావడానికి వీలు లేదు. అందువల్ల రావడానికి ప్రజలు కూడా తెలంగాణ అంటే ఇక్కడ క్లైమేట్ బాగుంటుంది, ల్యా భూమి అందుబాటులో ఉంటుంది, ప్రజలు కూడా మంచివాళ్ళు, ఇది అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. అయితే పారిశ్రామికలు కొంతమంది అంబిషన్స్ వస్తారు, ఎక్కువ భూములు తీసుకొని తక్కువ ధరలతో తీసుకొని తర్వాత దాన్ని మిస్యూజ్ చేయడానికి ప్రయత్నిస్తుంటారు. దాన్ని జాగ్రత్త పడుకోవాలా. దాని టైం బౌండ్గా అభివృద్ధి అభివృద్ధి అయ్యే పద్ధతిలో వాళ్ళకి మ్యాండేట్ ఇవ్వాలి. అది లేకుండా పోతే ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసుకుని పోతే అది ఎప్పుడో పోతుంది. ఇవన్నింటినీ సమన్వయం చేసుకునే పద్ధతుల్లో ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు, ఆ పర్మిషన్స్, అనుమతులు ఇవన్నీ కూడా ఆటంకం జరగకూడదు జరగకూడదు. దీన్ని జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో ఆరంభ సూత్రం కాకుండా దీన్ని టైం బౌండ్ ప్రాతిపదికగా అభివృద్ధి చేసి చేస్తే తెలంగాణ అభివృద్ధి అవుతుంది, సమగ్ర సమగ్ర అభివృద్ధి అవడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయం జాగ్రత్త చేసుకో.